హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది సండే రోజు తీసిన వీడియో అండి. ఏం చేస్తున్నాము అంటే చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నాము. అందుకోసమని అత్తయ్య అయితే ఇలా మసాలా సామాన్లన్నీ కూడా రెడీ చేస్తున్నారు. బిర్యానీ మసాలా కోసం పచ్చి మసాలా వేస్తారనమాట. అలా అని చెప్పి మసాలా సామాన్లన్నీ రెడీ చేస్తున్నారండి. చెక్ దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, సోపు జీలకర్ర, ఇంకా మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లేవరు, అల్లం వెల్లుల్లి, ఇంకా అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. వెల్లుల్లి అయితే సరిపోలేదు. అలా అని చెప్పి మా ఆయనకి చెప్తే బయటకు వెళ్ళి తీసుకొచ్చారనమాట. నేను అక్కడ పొట్టు తీస్తున్నాను, హెల్ప్ చేస్తున్నాను. ఈలోగా అయితే మసాలా సామాన్లన్నీ రెడీ చేశారండి. చూసారు కదా, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, పువ్వు, ఆకు, ఇంకా గసగసాలు, యాలకులు, అల్లం వెల్లుల్లి, సాజీరా, ఇంకా సోపు జీలకర్ర అన్నీ కూడా రెడీ చేశారనమాట. వాటన్నిటినీ కూడా పేస్ట్లా చేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లిని సపరేట్గా పేస్ట్ చేసాము. మిగతా సామాన్లు ఉన్నాయి కదా, మసాలా సామాన్లు, వాటిని సపరేట్గా ముద్దలా చేసుకోవాలండి. ఇక్కడైతే one and half K G chicken తీసుకొచ్చారు. అందులో ఫోర్ లెగ్ పీసెస్ ఉన్నాయి. మిగతావన్నీ బిర్యానీ కోసమని పెద్ద పెద్ద ముక్కలే కొట్టించారు. వాటినైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం జీలకర్ర వేశారండి ఆయిల్లో. జీలకర్ర వేసిన తర్వాత ఆయిల్ చిటపట్లాడుతుంది. ఇప్పుడు ఈ లెగ్ పీసెస్ అనేవి ఇందులో వేసి వేయించుతున్నారు. మా అత్తయ్య బిర్యానీ చాలా బాగా చేస్తారండి. కొంచెం డిఫరెంట్గా చేస్తారు కూడా. అంటే ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటారు. కానీ ఎలా చేసిన టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈరోజు అయితే ఇలా చేస్తున్నారు బిర్యానీని. ఈ వీడియోని మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేనైతే వీడియోని తీశాను. చూస్తున్నారు కదా, లెగ్ పీసుల్ని ముందుగా వేయిస్తున్నారనమాట. అంటే మరీ ఎక్కువగా వేయించరు, నీచు వాసన పోయే వరకు వేయించుకోవాలి చికెన్ మొత్తాన్ని కూడా. లెగ్ పీసులు కొంచెం పెద్దవిగా ఉంటాయి కదా అని చెప్పి వాటిని అయితే ముందు వేసేసారు. లెగ్ పీసులు కొంచెం వేగిన తర్వాత వాటిని పక్కకు తీసేసి అదే గిన్నెలో మిగతా చికెన్ ముక్కల్ని కూడా వేసి వేయించుకున్నారనమాట, నీచు వాసన పోయే వరకు. యాక్చువల్లీ ఈరోజు బిర్యానీ అనుకోలేదు, సడన్గా అప్పటికప్పుడు బిర్యానీ చేసుకుందాం, చాలా రోజులైంది, ఇంకా బిర్యానీ తినాలనిపిస్తుంది అని చెప్పి అనుకుంటే సరే అని చెప్పి ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు మా ఆయన. ఇంకా ఆయన తీసుకొచ్చేలోగా మేము మసాలా సామాన్లు అయితే రెడీ చేసాము.
అత్తయ్య అన్నారు, ఎప్పుడు నేను చేయడమేనా, ఈసారి మీరు చెయ్యండి నేను తింటాను, నేనైతే చెయ్యను ఇంకా అని చెప్పేసి అన్నారు. కానీ మేము చేస్తే ఆ టేస్ట్ రాదండి. అలా అని చెప్పి మీరే చేయండి, చాలా బాగా చేస్తారు, మీరు చేసింది తినాలని ఉంది అని చెప్పేసి అన్నాము. ఆ ఒక్క మాటకైతే ఇంకా పడిపోయారండి. అంటే పడిపోవడం అంటే కింద పడిపోవడం కాదు, నేను చేసింది తినాలని ఉంది పిల్లలకి పాపం అని చెప్పేసి సరే నేనే చేస్తాలే అని చెప్పేసి అయితే రెడీ అయిపోయారు. చికెన్ ముక్కల్ని కూడా వేయించుకొని అందులో లెగ్ పీసుల్ని పైన వేసేసారు. వేసి కొంచెం కరివేపాకును వేశారు. కరివేపాకును ఆ టైంలో వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, చికెన్కి పడుతుంది అని చెప్పేసి అలా చికెన్ మగ్గుతున్నప్పుడు వేశారనమాట. రెండు మూడు నిమిషాలను చికెన్ మగ్గించుకున్న తర్వాత ఫస్ట్లో చూపించాను కదా మసాలా సామాన్ని పేస్ట్ చేసుకున్నానని చెప్పి ఆ పేస్ట్ని అయితే వేసేసారండి. అంటే సగం పేస్ట్ని వేశారు, మిగతా పేస్ట్ని బిర్యానీలో వేస్తారు. అలాగే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఇది అంతా కూడా కూరకి సంబంధించిన వరకు అండి. చికెన్ ముక్కలకి పట్టడం కోసం మనం బిర్యానీలో కూడా మళ్ళీ వేసుకుంటాం కదా, అందుకని చెప్పి కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలి, లేదు అంటే ఎక్కువైపోతాయి. ఇప్పుడు ఇందులో మసాలా సామాన్లు అలాగే ఉప్పు కారం అన్నీ వేసేసాం కదా. ఇది కూర మొత్తం కూడా బాగా ఉడికిపోవాలండి. ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలండి. కూర అనేది ఇప్పుడే నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలి, అలా ఉడికించుకోవాలి. ఇందులో మనకి ఇలా ఉడికించుకోవడం వలన ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుందండి. ఇలా కూరని రెడీ చేస్తున్నప్పుడే బిర్యానీకి అయితే ఇంకొక పక్క వేడి నీళ్ళు పెట్టాను. ఇక్కడ మేము మూడు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాము. ఆ మూడు గ్లాసుల బియ్యానికి సరిపడా వేడి నీళ్ళు అయితే పెట్టాను పక్కన, అవి కూడా మరుగుతున్నాయి. వేడి నీళ్ళు బాగా మరిగిపోయిన తర్వాత వాటిని అయితే ఒక పక్కకు పెట్టేసుకున్నామండి. అంటే బిర్యానీ తాలింపు అంతా రెడీ అయ్యేలోగా వేడి నీళ్ళు అనేవి రెడీగా ఉండాలి. ఈ వేడి నీళ్ళు ఎందుకోసము అని చెప్తే మనకు బిర్యానీలో వేసుకోవడానికండి. ఇలా వేడి నీళ్ళు వేయడం వలన అన్నం అదే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది, బాగా గట్టిగా ఉంటుందన్నమాట. లేదు అంటే కొంచెం మెత్తబడే అవకాశం ఉంటుంది చల్లని నీళ్ళు వేస్తే. అలా అని ఎప్పుడు కూడా వేడి నీళ్ళే పెట్టుకుంటారండి బిర్యానీకి. అత్తయ్య ఎప్పుడు బిర్యానీ చేసినా వేడి నీళ్ళు అనేది రెడీ చేసి పెట్టుకుంటారు. బిర్యానీ కోసం అయితే స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నాము. అలాగే గిన్నె వేడైన తర్వాత ఇందులో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు oil, one and half spoon వరకు నెయ్యిని వేసి బాగా మరిగించుకోవాలి. బిర్యానీకి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి.
ఆయిల్ వేడిన తర్వాత ఇందులో చిన్న దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకలు వేసి వేయించుకున్నారు. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, దా బిర్యానీ ఆకును కూడా వేసి బాగా వేయించుకున్నారు. ఇందులో ఇప్పుడు మూడు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నామండి. ఇక్కడ రైస్ని మేము కడగలేదు, శుభ్రంగా క్లీన్ రెండు మూడు సార్లు ఏమైనా ఉన్నాయా చెత్త అని ఏరేసి బియ్యాన్ని అయితే చెరిగి శుభ్రం చేసి పెట్టుకున్నాము. ఇలా పొడి బియ్యాన్ని డైరెక్ట్గా వేసేసి వేయించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. బిర్యానీకి గిన్నె అనేది చాలా పెద్దదైపోయిందండి. ఇందులో రైస్ చూస్తే చాలా తక్కువగానే ఉన్నాయి, కానీ ఫ్రీగా ఉడుకుతుంది. ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి పెద్ద గిన్నెనైతే పెట్టాము. ఇంకా రైస్ అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మసాలాని ముద్ద చేసుకున్నాము కదా, కొంచెం చికెన్లో వేసి ఉడికించుకున్నాము. ఇంకా ఉన్న సగం కూడా బిర్యానీలో వేసేసుకోవాలండి. రైస్ వేగుతున్నప్పుడు వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మసాలా వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది. రైస్ ఒకసారి వేసేసిన తర్వాత చాలా కేర్ఫుల్గా వేయించుకోవాలండి. మనం ఒక్క నిమిషం చూడటం లేట్ అయిపోయినా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ వేయించుకోవాలండి. ఇందులో అయితే ఇప్పుడు ఉప్పును వేస్తున్నారు. ఆల్రెడీ మనం చికెన్లో ఉప్పు వేసాము, ఇప్పుడు బిర్యానీలో వేస్తున్నాము. కొంచెం చూసుకొని వేసుకోవాలండి. మనం వాటర్ వేసిన తర్వాత సరిపోకపోతే ఇంకొకసారి వేసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువ వేసేస్తే తీయలేం, కానీ తక్కువ వేస్తే బిర్యానీలో నీరు వేసినప్పుడు చెక్ చేసుకొని మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది. అందుకని ఉప్పు అనేది చాలా తక్కువగానే వేసుకోవాలి. ఇంకొక పక్క కూర కూడా ఉడుకుతుందండి. అక్కడ రెండు వైపులు రెండు అవుతున్నాయి అన్నమాట. బిర్యానీ రైస్ వేగేలోగా కూర అనేది మనకి నైంటీ పర్సెంట్ ఉడికిపోయేలా ఉండాలి. లేదు అంటే ముందు ఉడికించి పెట్టేసుకోవాలండి కూరని. ఇప్పుడు రైస్ని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇక్కడ రైస్ అనేది వేగిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ బాగా ఉడికిపోయిందండి. మనం బిర్యానీలో వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్తో ఉడికిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
చికెన్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. అత్తయ్య అంటున్నారు, బిర్యానీని ఎప్పుడు నేను చేయడమే తప్ప మీరు ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చూడడం తినడం తప్ప ఇంకేం లేదా అని చెప్పేసి అంటున్నారు. లేదండి, ఈసారి మీరు చేస్తున్నారు కదా చూసాము, నెక్స్ట్ టైం పక్కా మేమే చేస్తాము అని చెప్పేసి అన్నాము. ఇంకా చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. బిర్యానీ చేసేటప్పుడు చాలా ప్రాసెస్ ఉంటుంది కానీ తినేటప్పుడు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంకా వేయించుకున్న తర్వాత ముందుగా మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటర్ని అయితే వేసేసాము. వాటర్ ఎన్ని వేసానని చెప్పలేదు కదా. మేము మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నామండి. మూడు గ్లాసులకి ఒక్కొక్క గ్లాస్కి మూడు గ్లాసులు చొప్పున, అంటే ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ని అయితే వేసుకున్నామండి. ఎందుకంటే పొడి బియ్యం వేసాము కదా, కడగలేదు, అందుకని ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వరకు వాటర్ని అయితే వేసుకోవాలండి. అలా అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి, అస్సలు అన్నం అనేది మెత్తబడదు. తర్వాత ఇక్కడ వాటర్ వేసిన తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత బిర్యానీ అనేది ఇలా ఉడికిందండి. ఇంకా కొంచెం తడి ఉంది అనిపిస్తుంది. అన్నం కూడా కొంచెం ఉడకాలి, ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. ఇంకా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. గిన్నె పెద్దగా అయిపోయింది అనుకున్నాను కానీ బిర్యానీ అయ్యేసరికి అయితే సరిపోయిందండి. ఫ్రీగా ఉంది, ఫ్రీగా ఉడికింది. ఇలా కలుపుతున్నప్పుడు మరీ గట్టిగా ఎలా పడితే అలా కదిపేయకూడదండి, ముక్కలు అనేవి చెదిరిపోతాయి అన్నమాట. ముక్కలు ఇక్కడ మనకి బాగా ఉడికిపోయాయి కదా, ఒకసారి కూరలో ఉడికాయి, ఇంకొకసారి బిర్యానీలో ఉడికిపోయాయి. అలా అని చెప్పి మెల్లగా కలుపుకోవాలన్నమాట. కొంచెం తడి ఉందండి, అలా అని చెప్పేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత బిర్యానీని అంతటినీ కూడా మధ్యలోకి ఇలా సర్దేయాలి. సర్దేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుంటే బిర్యానీ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చాలా సింపుల్గా చేసేయవచ్చు, కాకపోతే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చాలా సింపుల్గా వేగంగా అయిపోతుంది. చూసారు కదా, బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అస్సలు అన్నం అనేది విరగలేదు, కొంచెం కూడా మెత్తపడకుండా పొడి పొడిగా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన కొత్తిమీరని వేసేసి మూత పెట్టేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది బిర్యానీకి పడితే బిర్యానీ ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మా బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.